అప్పుడే నిద్రలేచిన జటాయువు సీతాదేవి అరుపులు విని వెంటనే లేచి రథం మీద ఉన్న రావణుడిని, సీతాదేవిని చూశాడు. జటాయువు చెట్టుపైనుంచి రావణుడితో, రావణా, నా పేరు జటాయువు. నేను సనాతన ధర్మాన్ని పాటించేవాడిని, దైవాన్ని నమ్మినవాడిని, శ్రీరాముడి సేవకుడిని. నేను మహాబలశాలిని అయిన గ్రద్దను. నీవు అపహరించుకొనిపోతున్న ఈ సీతాదేవి జగన్నాథుడైన శ్రీరాముడి ధర్మపత్ని. ధర్మం తెలిసిన రాజు పరస్త్రీలను ఎందుకు తాకాలి? ముఖ్యంగా రాజపత్నులను రక్షించాలి కదా. నీచమైన పరుల సొమ్ముపై ఆశ నుంచి నీ బుద్ధిని మళ్లించుకో. ఇతరులు నిందించే పనిని తెలివైనవాడు ఎప్పుడూ చెయ్యకూడదు. పాపపు స్వభావం, చపలత్వం కలిగి అనర్హుడవైన నీకు ఈ రాజ్యాధికారం ఎలా వచ్చింది? పుణ్యాత్ముడికి దక్కాల్సిన స్వర్గవిమానం ఒక పాపాత్ముడికి దొరికినట్టుగా ఉంది. శ్రీరాముడు నీ రాజ్యానికి గాని నీ లంకా నగరానికి గాని ఎలాంటి హాని కలిగించలేదు కదా. ఆయన భార్యను అపహరించుకొనిపోతూ ఆయన పట్ల ఎందుకు అపరాధం చేస్తున్నావు? జనస్థానంలో ఉన్న ఖరుడు హద్దుమీరి శూర్పణఖ కారణంగా శ్రీరాముడితో యుద్ధానికి దిగాడు. ఇందులో శ్రీరాముడి తప్పు ఏమాత్రం లేదు. అలాంటి స్థితిలో ఆ జగన్నాథుడి భార్య అయిన సీతాదేవిని అపహరించుకుని పోవడం ఎంతవరకు సరైందో చెప్పు. రావణా, వెంటనే సీతాదేవిని వదిలిపెట్టు. లేకపోతే కోపించిన శ్రీరాముడు అగ్నితో సమానమైన తన చూపులతోనే నిన్ను దహించివేయగలడు. నీవు సీతాదేవిని అపహరించుకునిపోవడం యమపాసాన్ని మెడకు చుట్టుకోవడం వంటిది అని ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? రావణ, నా వయస్సు 60,000 సంవత్సరాలు. తాతముత్తాతల నుంచి వచ్చిన రాజ్యాన్ని నేను ధర్మబద్ధంగా పాలిస్తున్నాను. నేను వృద్ధుడిని, పైగా ధనుర్బాణాలు మొదలైన ఆయుధాలు లేనివాడిని. నీవు యువకుడివి, ధనుర్బాణాలను ధరించినవాడివి, కవచాన్ని రథాన్ని కలిగి ఉన్నవాడివి. అయినా సరే ఇక్కడ నేను ఉండగా సీతాదేవిని తీసుకుని నీవు క్షేమంగా వెళ్ళలేవు. రావణ, క్షణం ఆగు, వీరుడివైతే నాతో యుద్ధం చెయ్యి. ఖరుడిలాగే నీవు కూడా నేలకోలడం ఖాయం. నీచుడా, రాజకుమారులైన రామలక్ష్మణులు దూరంలో ఉన్నారు. వారికి భయపడే నీవు వారు లేకపోవడం చూసి ఈమెను అపహరించుకుని పోతున్నావు. వారిని తీసుకుని రావడానికి నేను వెళితే నీవు ఇక్కడి నుంచి పారిపోతావు. అందువలన నేనే నిన్ను చంపేస్తాను. నా శరీరంలో ప్రాణాలు ఉండగా ఈమెను నీవు తీసుకుని వెళ్ళలేవు. దశరథ మహారాజు నాకు మంచి స్నేహితుడు, శ్రీరాముడు నాకు ప్రభువు. ఆ మహాత్ములు ఇద్దరికీ నా ప్రాణాలను అర్పించి అయినా తప్పకుండా మేలు చెయ్యాలి అని అంటూ ధర్మబద్ధంగా జటాయువు ఇలా పలికిన తరువాత రావణుడు చాలా కోపంతో కన్నులెర్రజేస్తూ అసహనంతో ఊగిపోతూ ఆ జటాయువు మీదికి దూకాడు. ఆ దండకారణ్యంలో ఒకరిపై ఒకరు దెబ్బతీయదలుచుకున్న జటాయువు రావణుల మధ్య ఒక రెండు మేఘాల మధ్య జరిగిన పోరాటంలాగా తీవ్రమైన యుద్ధం మొదలైంది. అప్పుడు రావణుడు చాలా భయంకరమైన పదునైన ఇనపబాణాలను జటాయువుపై కురిపించాడు. ఆ జటాయువు తనపై రావణుడు వేసిన రకరకాల అస్త్రాలను, బాణాలను తిప్పికొట్టాడు.
పక్షులలో గొప్పవాడు, చాలా పరాక్రమశాలి అయిన జటాయువు వాడి అయిన గోళ్లుగల తన కాళ్లతో రావణుడి శరీరాన్ని అనేక విధాలుగా గాయపరిచాడు. తరువాత రావణుడు చాలా కోపంగా భయంకరమైన 10 బాణాలను వేసి జటాయువును బాగా గాయపరిచాడు. అప్పుడు జటాయువు ఆ రాక్షసుడి రథంలో కన్నీరు పెడుతున్న జానకిని చూసి రావణుడి బాణాలను లెక్కచేయక అతని మీదికి విజృంభించి ముత్యాలతో మణులతో పొదిగిన రావణుడి ధనుస్సును, బాణాలను తన పాదాల దెబ్బతో ముక్కలు ముక్కలు చేశాడు. ఆ తరువాత రావణుడు కోపంతో నిండిపోయి మరొక ధనుస్సును చేతబూని పరంపరగా వేలకొలది బాణాలను అతనిపై వేశాడు. యుద్ధంలో రావణుడి బాణాలచే కప్పబడిన ఆ జటాయువు గూటిలోని పక్షిలాగా కనిపించాడు. అప్పుడు జటాయువు తనపై రావణుడు ప్రయోగించిన బాణాల వరుసను తన రెక్కలతో ఎగురగొట్టాడు. తన పాదాలతో అతని ధనుస్సును ముక్కలు చేశాడు. మహాబలశాలి అయిన ఆ పక్షిరాజు అగ్నిజ్వాలల్లాగా ధగధగలాడుతున్న రావణుడి కవచాన్ని తన రెక్కల బలంతో చీల్చివేశాడు. గుర్రాలు బంగారు కవచాలు కలిగి పిశాచాలలాగా వికృతమైన ముఖాలు గలవి. అలాంటి రథపు గుర్రాలను బలశాలి అయిన జటాయువు చంపివేశాడు. రావణుడి మహారథాన్ని ఆ పక్షిరాజు పగలగొట్టాడు. ఆ పక్షిరాజు తన బలమైన ముక్కుతో పొడిచి రథసారథి యొక్క తలను ఖండించాడు. జటాయువు వలన రావణుడి ధనుస్సు ముక్కలయ్యింది, రథం విరిగిపోయింది, గుర్రాలు ప్రాణాలు విడిచాయి, సారథి చనిపోయాడు. అప్పుడు రావణుడు సీతాదేవిని తీసుకుని నేలమీదికి దూకాడు. ముసలితనం కారణంగా జటాయువు అలిసి ఉండడాన్ని చూసి రావణుడు చాలా సంతోషించి సీతాదేవిని తీసుకుని మళ్లీ ఆకాశానికి ఎగిరాడు. అప్పుడు జటాయువు తాను కూడా పైకి ఎగిరి అతనికి ఎదురుగా నిలబడి అడ్డుకుంటూ, మూర్ఖుడా రావణ, సీతాదేవిని నీవు తీసుకుని పోవడం రాక్షసజాతిని నాశనం చేయడానికే. బుద్ధిహీనులు తమ చెడ్డ పనుల ఫలితాలను తెలుసుకోక నీలాగనే నశించిపోతుంటారు. ఆశ్రమంలో ఉన్న సీతాదేవిని నీవు అపహరించుకొని ఆ రామలక్ష్మణులకు తీరని అవమానాన్ని కలిగించావు. ఇంక వారు నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టరు. రావణ, నీవు పిరికివాడివై చేసిన ఈ పనిని లోకం నిందిస్తుంది. ఇది దొంగలు చేసే పని. వీరులెవరూ ఈ పద్ధతిని అనుసరించరు అంటూ జటాయువు ఇలా మంచి మాటలు చెబుతున్నా వాటిని పట్టించుకోక రావణుడు సీతాదేవిని వెంటబెట్టుకుని వెళుతూనే ఉన్నాడు. జటాయువు వెళ్తున్న రావణుడిని పట్టుకుని తన పదునైన గోళ్లతో వాని వీపునంతటినీ గాయపరిచాడు. వెంట్రుకలు పట్టుకుని లాగాడు. కోపంతో ఊగిపోతున్న ఆ రాక్షసరాజు సీతాదేవిని తన ఎడమచేతితో గట్టిగా పట్టుకుని ఆ జటాయువును కుడిచేతితో బలంగా గుద్దాడు. శత్రువులను చంపడంలో ఆరితేరిన ఆ పక్షిరాజు అదను చూసుకుని అతని 10 ఎడమచేతులను తన ముక్కుతో చీల్చివేశాడు. రావణుడి తెగిపోయిన ఎడమచేతులన్నీ క్షణంలో వచ్చాయి. ఆ తరువాత రావణుడు సీతాదేవిని వదిలిపెట్టి కోపంగా ఆ పక్షిరాజును పిడికిళ్లతో గుద్దాడు, కాళ్లతో తన్నాడు. వీరులైన ఆ రావణుడు జటాయువుల మధ్య 2 గంటలపాటు పోరు ఘోరంగా సాగింది. అప్పుడు రావణుడు తన ఖడ్గాన్ని పైకెత్తి శ్రీరాముడి కోసం ప్రాణాలకు తెగించి పోరాడుతున్న జటాయువు యొక్క రెక్కలను, పార్శ్వభాగాలను, కాళ్లను నరికివేశాడు. క్రూరుడైన రావణుడి వలన తన రెక్కలు తెగిపోగా వెంటనే ఆ జటాయువు నేలపై పడిపోయాడు. అతని ప్రాణాలు ఆగిపోయాయి.
రక్తం అంటుకున్న శరీరంతో జటాయువు భూమిపై పడి ఉండగా చూసి సీతాదేవి దుఃఖిస్తూ అతని వద్దకు పరిగెత్తింది. సీతాదేవి భూమిపై పడి ఉన్న ఆ జటాయువును పదే పదే అక్కున చేర్చుకొంటూ ఏడవసాగింది. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. తదుపరి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.